శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి కుంభరాశి వారందరికీ కూడా మరి డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల తరువాత మీ జీవితంలో ఒక ఊహించని సంఘటన జరగబోతుంది. అది చిన్న విషయం కాదు. ఇది సాధారణమైనటువంటి సంఘటన కూడా కాదు. మీ మనసును ఒక్కసారిగా స్తంభింపజేసే సంఘటనని మొహమాటం లేకుండా చెప్పవచ్చు. ఇది జరిగే క్షణంలో మీకు ఒక్క మాట కూడా రాదు. ఎందుకంటే ఈ సంఘటన మీరు ఇప్పటి వరకు నమ్మిన ఒక భావనను పూర్తిగా తలక్రిందులు చేస్తుంది. మీరు నమ్ముకున్న ఆలోచనలను ఒక్కసారిగా కూడా ఇది నేను ఇన్ని రోజులు ఇలా అనుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయా అన్నట్లుగా కూడా ఇటువంటి పరిస్థితి అనేది ఈరోజు ముఖ్యంగా మీకు తీసుకురాబోతుంది. ఇది గ్రహస్థితి కారణంగా చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఎవరో కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి కుంభరాశి వారి గురించి చూస్తే కుంభరాశి వారు చాలా లోతుగా ఆలోచించేవారు. ఏదైనా కూడా వన్ సైడెడ్గా ఆలోచించి ఒక్కసారిగా నిర్ణయం తీసుకోరండి. ఇది చాలా లోతుగా ఆలోచించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి భావోద్వేగాలను బయటకు అస్సలు చూపించరండి. నమ్మితే పూర్తిగా నమ్మే స్వభావం వీరి దగ్గర ఉంటుంది. ఏదైనా కూడా సగం సగం ఆలోచనలు ఉండవండి. మరి ఎదుటివారి ఉద్దేశాలను వెంటనే అనుమానించరు. మీ బలం కూడా ఇదేనండి. కానీ ఇదే మీ బలహీనత కూడా అవుతుంది. ఎందుకంటే మీరు ఒక్కసారిగా నమ్మిన వ్యక్తి లేదా విషయం అలా అకస్మాత్తుగా మారితే అది మీకు చాలా షాకుగా అనిపిస్తుంది. మరి డిసెంబర్ ఇరవై ఒకటి రాత్రి అదే జరుగుతుంది. మరి ఈరోజు రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల తర్వాత జరిగే సంఘటన ఏమిటంటే, ఈ సంఘటన ప్రధానంగా ఒక అనుకోని సమాచారం, అంటే అసలు మీరు ఊహించినటువంటి సమాచారం గురించి, లేదా ఒక నిజం బయటపడడం గురించి, లేదా మీకు ఒక ఊహించని వ్యక్తి నుంచి వచ్చిన చర్య, నమ్మిన వ్యక్తి తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కూడా కావచ్చు. మరి ముఖ్యంగా ఇది మీ యొక్క ఆలోచనలను పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అందుకే మీకు ఒక్కసారిగా ఇలా ఎలా జరిగింది అనే భావన కూడా మనసులో కలగడం అయితే జరుగుతుంది. మరి ఈ సంఘటన ఎందుకు షాక్ ఇస్తుంది అంటే, ఈ యొక్క షాక్కి కారణం మీరు ఈ పరిస్థితిని ఎప్పుడూ కూడా ఊహించలేదు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటి పరిస్థితి ఒకవేళ నాకు రావచ్చేమో అని మీరు కలలో కూడా ఊహించలేదు.
మీరు ఈ వ్యక్తి నుంచి ఏమీ ఈ వ్యక్తి నుంచి ఇది అసలు ఆశించలేదు. ఎప్పుడూ మనతో ఉండే వ్యక్తి, మనల్ని మేలు కోరుకునే వ్యక్తి అని మీరు ఎప్పుడూ కూడా భావించారు. కానీ ఈరోజు ఈ వ్యక్తి ద్వారా జరగటమే మీకు షాకింగ్‌ని ఇస్తుంది. ఈ ఫ మరి ముఖ్యంగా కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఈ ఫలితాన్ని కలలో కూడా ఊహించలేదండి. మరి కుంభరాశి వారి మనసులో ఒక స్ట్రైకర్ వేసుకుంటారు. ఆ యొక్క స్ట్రక్చర్ పూర్తిగా కూడా కూలిపోతే ఇది షాక్‌గా మారేందుకు అవకాశాలైతే ఉంటాయి. మరి ఈ యొక్క సంఘటన ఎవరు కీలక పాత్ర పోషిస్తారంటే, ఈ సంఘటనకు కారణమైన వ్యక్తి మీ యొక్క పరిస్థి మీ యొక్క పరిచయస్తులే, లేదా మీరు నమ్మిన వ్యక్తే, లేదా గతంలో మీకు ప్రధానంగా సహాయం చేసిన వ్యక్తులే. బయటకు ఒక మంచిగా కనిపించిన వాడు లోపల మాత్రం వేరే ఉద్దేశం ఉన్నట్లుగా ఉంటుంది. ఇది తెలిసినప్పుడు మీరు ఒక్కసారిగా కూడా నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, మరి పూర్తిగా కూడా నాకేంటి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటూ ఒక్కసారిగా కూడా మీరు బాధపడడం అయితే జరుగుతుంది. కానీ గతంలోనే మీకు కొన్ని కొన్ని సంకేతాలు కూడా వచ్చాయి. కానీ వాటిని మీరు సరిగ్గా పట్టించుకొని పట్టించుకోనట్లుగా వదిలేశారు. కానీ ఇప్పటి వరకు మరి మాటల్లో మార్పును గమనించారా? వ్యక్తి మాటల్లో మరి దూరం పెరగడం జరిగింది. మరి విషయాలను దాచడం, అలాగే స్పష్టత లేకుండా మాట్లాడడం అలాంటివి కూడా జరిగాయి. మీరు అంతగా పట్టించుకోవాల్సిన అవసరం కాలేదు, విషయం కాదు అనుకున్నారు. కానీ అది ఇప్పుడు మరి అన్నీ కూడా కలిసొచ్చి ఒక పెద్ద షాక్‌గా మారేటువంటి సంఘటన అయితే ఏర్పాటు చేశాయి. మరి డిసెంబర్ ఇరవై ఒకటిన దీనంతటికీ కూడా కారణం మరి గ్రహస్థితి ముఖ్యమైనటువంటి కీలక పాత్ర పోషిస్తుందండి. మరి ఒకసారి గ్రహస్థితి కూడా ఎలా ఉందో గమనిస్తే, మరి ఈ రోజున చంద్రుడు మరియు రాహు ప్రభావం కుంభరాశి వారిపై బలంగా ఉంటుంది. మరి చంద్రుడు భావోద్వేగాలను ఒక్కసారిగా కదిలించే స్థితిలోకి వెళతాడు. అలాగే రాహు అకస్మాత్తుగా సంఘటనలు అకస్మాత్తు సంఘటనలు ఒక్కసారిగా జరిగే సంఘటనలు తెస్తాడు. అందుకే ఈ సంఘటన అకస్మాత్తుగా రాత్రి సమయంలో జరగడాన్ని కూడా మీరు గమనించుంటారు. మరి ముఖ్యంగా ఇది యాదృచ్ఛికం కాదండి. ఇదంతా కూడా ఈ యొక్క గ్రహస్థితి మీకు గత కొంతకాలంగా జరుగుతున్న పరిస్థితులను మీరు పూర్తిగా కూడా అంచనా వేయకపోవడం వలన జరిగినటువంటి కొన్ని కీలకమైన తప్పుల వల్ల వచ్చిన సమస్యని మనం గమనించవచ్చు. మరి ఈ షాక్ వల్ల మీ జీవితంలో వచ్చే తక్షణ మార్పులు ఏంటంటే, ఈ సంఘటన తర్వాత మీరు కొన్ని నిర్ణయాలను తిరిగి ఆలోచిస్తారు. అంటే ఏదైనా కూడా నేను పలానాది చేయాలని మీరు గతంలో అనుకున్న వాటికి కూడా ఇప్పటి నుంచే మరి మీ యొక్క ఆలోచనలు కూడా మారడం జరుగుతుంది. మీ యొక్క ప్రణాళికలు కూడా పూర్తిగా మార్చుకుంటారు. మరి కొందరికి కొందరి నుంచి మీరు కొంచెం దూరం అవుతారు. అసలు ఆ వ్యక్తులతో ఉండకూడదని మనసులో స్ట్రాంగ్‌గా ఫిక్స్ అవుతారు. ఇదైతే మాత్రం వాస్తవం. అలాగే మీ యొక్క నమ్మకంపై ప్రశ్నలు కూడా వస్తాయి. అంటే ముఖ్యంగా మీకు పూర్తిగా కొన్ని కొన్ని ఆలోచనలు, మరి కొంతమందిపై మీరు పెట్టుకున్నటువంటి నమ్మకాలపై మీకు కొన్ని కొన్ని ప్రశ్నలు కూడా రావడం జరుగుతుంది. మానసికంగా ఒంటరిగా ఉండాలని మనసులో ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూలిపోవడం కాదండి, ఇది రీసెట్ కావడం అని మీరు గమనించాల్సినటువంటి అంశం కూడా ఉంది. మరి ఈ సంఘటన వల్ల జీవితంలో ఏ మలుపు జీవితం ఏ విధమైనటువంటి మలుపు తిరుగుతుందంటే, ఇది ఈ షాక్ తర్వాత మీరు ఎవరి మీద ఆధారపడాలో తెలుస్తుంది. ఎవరిని నిజంగా మీవారో, ఎవరో మీవారు కాదో అర్థమవుతుంది. మరి అనవసరమైనటువంటి భారం తగ్గుతుంది. మీ జీవితంలో మీ జీవితం కొత్త దశలోకి వెళుతుంది. మొదట బాధగా అనిపించినా తరువాత ఇది ఒక అవసరమైనటువంటి మలుపుని మలుపు అని మీకు అర్థం అవ్వడం కూడా జరుగుతుంది. మరి దీనివల్ల లాభమా? నష్టమా? అంటే ఇది తా ఇది తాత్కాలికంగా చూస్తే ఇది నెగెటివ్‌గా కనిపిస్తుంది. కానీ దీర్ఘకాలంలో చూస్తే ఒక అబద్ధం తొలగిపోతుంది. ఒక ముసుగు పడిపోతుంది. మానసికంగా బలపడతారు. నిజమైనటువంటి దారి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇది నష్టం కాదు, ఇది కఠినమైనటువంటి లాభం అని మీరు గమనించాలి. మరి ముఖ్యంగా ఈరోజు వెంటనే ఏ విషయానికి స్పందించకండి. భావోద్వేగంగా నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి ఒక్కరి విషయంలో ప్రతి ఒక్కరితో ఈ విషయం పంచుకోకండి. మీ యొక్క గతాన్ని వెంటనే ఖండించండి. మౌనం, పరిశీలన మీకు ఈ సమయంలో ఉత్తమమైనటువంటి రక్షణ అని మీరు గుర్తుంచుకోండి. మరి తప్పకుండా చేయవలసిన పరిహారాలు ఏంటంటే, మరి ఈరోజు దీపం వెలిగించండి. కళ్ళు మూసుకొని ఓం శాంతి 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 అని పదకొండు సార్లు జపించండి. ఆ యొక్క రాత్రి ఉప్పు తక్కువగా తీసుకోండి. మీ యొక్క మనసు స్థిరంగా ఉంటుంది. మరి ముఖ్యంగా కుంభరాశి వారు డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాల తర్వాత జరిగే సంఘటన మిమ్మల్ని కూల్చడానికి కాదండి, మీ కళ్ళను తెరవడానికి, మీ యొక్క జీవితాన్ని నిజమైన దారిలో పెట్టడానికి. మరి షాక్ అనిపించింది అంటే అది మీరు ఎదగాల్సిన దానికి ఉన్నటువంటి సంకేతం. ఈ సంఘటన తర్వాత మీరు పాత కుంభం కాదు, మరి ఇది స్పష్టమైనటువంటి బలమైనటువంటి కుంభరాశి వారిగా కూడా మీరు మారుతారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.